టాలీవుడ్లో రొమాంటిక్ హీరో ఎవరంటే వెంటనే గుర్తొచ్చే పేరు కింగ్ నాగార్జున. ఆయనతో నటించని హీరోయిన్ అంటూ లేరు. నాగ్తో సినిమా అంటే ఎగిరి గంతేస్తారు హీరోయిన్స్. అటువంటిది నాగార్జున్ ఓ హాట్ హీరోయిన్ని మాత్రం రిజెక్ట్ చేశారట. ఇంతకీ ఎవరా హీరోయిన్? టాలీవుడ్ కింగ్ నాగార్జునతో సినిమా అంటే హీరోయిన్లు ఎగిరి గంతేస్తారు. అప్పట్లో రమ్యకృష్ణ, సౌందర్య, రోజా, మీనా, ఆ తర్వాత శ్రియ, ఆర్తి అగర్వాల్, నయనతార ఇలా అందరూ ఆయనతో స్క్రీన్ను షేర్ చేసుకున్నవారే. కానీ నైంటీస్లో స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగిన ఓ హీరోయిన్తో మాత్రం నాగార్జున ఒక్క సినిమా కూడా చేయలేదట. కారణం ఏంటో తెలుసా? ఇంతకీ వీరి కాంబోలో సినిమా ఎందుకు రాలేదు? కారణం ఏంటి? టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీని ఏలిన తెలుగు అమ్మాయిల్లో రంభ ఒకరు. నైంటీస్లో టాప్ స్టార్స్తో రంభ జతకట్టారు. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, జేడి చక్రవర్తి, రాజేంద్ర ప్రసాద్ లాంటి హీరోలతో సూపర్ డూపర్ హిట్ సినిమాలు చేసింది రంభ. ముద్దుగా బొద్దుగా ఉండే రంభ అప్పట్లోనే ఏమాత్రం మొహమాటం లేకుండా గ్లామర్ రోల్స్ చేశారు. స్క్రీన్ షోకి కూడా వెనుకాడేవారు కాదు. స్టార్ హీరోలకు బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన రంభ నాగార్జునతో ఒక్క సినిమా కూడా చేయలేదు. దీనికి ఒక పెద్ద కారణమే ఉందట. బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ఓ సినిమా నుండి నాగార్జున తనను తప్పించడంతో ఆయనపై రంభ కోపం పెంచుకున్నారట. దాంతో ఆ తర్వాత కింగ్తో నటించే అవకాశం వచ్చినా కూడా ఆమె రిజెక్ట్ చేశారని తెలుస్తోంది. ఆయనతో అస్సలు నటించకూడదనే నిర్ణయం తీసుకుందట. నైంటీ టూలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది రంభ. ఆమె అసలు పేరు విజయలక్ష్మి. అచ్చ తెలుగు హీరోయిన్ తన స్క్రీన్ నేమ్గా రంభ అని పెట్టుకుంది. రాజేంద్ర ప్రసాద్ జోడీగా ఆ ఒక్కటి అడుగు మూవీతో రంభ వెండి తెరకు పరిచయమైంది. ఈ సినిమాతో ఈవీవి మెప్పించిన రంభకు ఆయన తన సినిమాల్లో వరుసగా అవకాశాలు ఇచ్చారు. అయితే ఆ క్రమంలోనే ఈవీవి సత్యనారాయణ నాగార్జునతో హలో బ్రదర్ సినిమా చేశారు. ఈ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో మన అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాలో రంభను హీరోయిన్గా అనుకున్నారు ఈవీవి. సౌందర్య రంభతో సినిమా చేయాలని అనుకున్నారట. కానీ హీరో నాగార్జున హలో బ్రదర్లో రంభకు బదులు రమ్యకృష్ణను పెట్టాలని అడిగారట. దాంతో ఇష్టం లేకపోయినా ఈవీవి రంభ ప్లేస్లో రమ్యకృష్ణను తీసుకున్నారట. అయితే ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి సౌందర్య రమ్యకృష్ణ కెరీర్ను ఎక్కడికో తీసుకెళ్ళింది. దాంతో నాగ్ వల్లే ఈ సినిమా మిస్ అయ్యానని, ఇక నాగార్జునతో లైఫ్లో సినిమాలు చేయకూడదని నిర్ణయం తీసుకున్నారట రంభ. అప్పటి నుంచి అవకాశం వచ్చినా ఏదో కారణంగా నాగార్జున సినిమాలు రిజెక్ట్ చేస్తూ వచ్చిందని ఇండస్ట్రీ టాక్. ఈ విషయంలో ఎంత నిజముందో తెలియదు కానీ సోషల్ మీడియా మాత్రం తెగ వైరల్ చేస్తోంది. అయితే ఇందులో వింత ఏంటంటే ఇదే సినిమాలో ఓ స్పెషల్ సాంగ్లో నాగార్జునతో కలిసి స్టెప్పులేసింది రంభ. తనకు మూవీ లైఫ్ని ఇచ్చిన దర్శకుడు ఈవీవి అడగడంతో కాదనలేకుండా స్పెషల్ సాంగ్ చేసిందట రంభ. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.